కొంతకాలం క్రితం రైల్వే స్టేషన్, బస్టాండ్, రద్దీగా ఉండే దేవాలయాలు, జాతరలు, తిరునాళ్లు తదితర జనాలు అధికంగా ఉన్న ప్రదేశాల్లో మనకు ఒక బోర్డు కనిపిస్తూ ఉండేది. అదేమిటంటే, ఇక్కడ దొంగలున్నారు జాగ్రత్త, మీ వస్తువులకు మీరే బాధ్యులు అని. నిర్వాహకులు లేదా అధికారులు ఈ బోర్డు పెట్టి అక్కడ ఉన్న జనాలను అప్రమత్తం చేసేవారు. రైల్వే స్టేషన్, బస్టాండ్లలో పెట్టారు అంటే అభినందించాల్సిన విషయానికి. కానీ దేవాలయాల్లోనూ, జాతర్లలోనూ, తిరునాళ్లలోనూ ఈ బోర్డులు పెట్టి మైకుల్లో కూడా తరచూ హెచ్చరికలు జారీ చేస్తూ ఉండేవారు. ఇక్కడ సహజంగా హేతువాదులకు వచ్చే ప్రశ్న ఏమిటంటే, భగవంతుని వద్దకు వెళ్లిన భక్తుల వస్తువులకు భగవంతుడు భద్రత కల్పించలేడా అని. అలాంటి బోర్డులు నిర్వాహకులు పెట్టడం ద్వారా అవును అనే సమాధానం వస్తుంది. కాలక్రమంలో అభివృద్ధి చెందిన సాంకేతిక విప్లవం సృష్టించిన సీసీ కెమెరాలు దేవాలయాలకు, దేవుళ్ల ఆస్తులకు, అక్కడకు వెళ్లే భక్తుల వస్తువులకు కూడా రక్షణ కల్పిస్తున్నాయి.
మిత్రులారా, దయచేసి సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి.